Welcome to N R T V. చర్లపల్లి సెంట్రల్ జైలు నుండి నలుగురు HCA నిందితులను కస్టడీకి తీసుకున్న సిఐడి.
ఇదే అబ్బా.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని చర్లపల్లి సెంట్రల్ జైలు నుండి ఈరోజు ఉదయం నలుగురు HCA నిందితులను కస్టడీకి తీసుకున్న సిఐడి. HCAలో జరుగుతున్న అవకతవకల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురు నిందితులను ఆరు రోజుల పాటు సిఐడి కస్టడీకి అనుమతించిన మల్కాజ్గిరి కోర్టు. ఐదుగురు నిందితులను ఈ నెల ఇరవై రెండు వరకు సిఐడి కస్టడీకి అనుమతించిన కోర్టు. నిందితులను కస్టడీలోకి తీసుకుని విచారిస్తే HCAలో జరిగిన అవకతవకలకు సంబంధించి మరిన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం. నిందితులు వేసిన బెయిల్ పిటిషన్ కొట్టివేసిన మల్కాజ్గిరి కోర్టు.
ప్రస్తుతం చర్లపల్లి సెంట్రల్ జైలు నుంచి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జ- జగన్మోహన్ రావుతో పాటు మరో ఫోర్ మెంబర్స్ని పోలీ సిఐడి పోలీసులు అదుపులోకి తీ- తీసుకొని ఉన్నారు. ఎందుకంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఉప్పల్ స్టేడియంలో ఒక ఒక టికెట్ల కుంభకోణంలో నూట యాభై ఆ, నూట డెబ్బై కోట్ల కుంభకోణం జరిగిందని సిఐడి అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఒక మల్కాజ్గిరి కోర్టు ఆ, వీళ్ళు సిఐడి అధికారులు మల్కాజ్గిరి కోర్టును ఇరవై రోజుల పోలీస్ కస్టడీ అడిగితే వీళ్ళు ఆరు రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇచ్చినారు. ఇప్పుడు వీళ్ళని అదుపులోకి తీసుకొని ఒక ఆరు రోజుల పాటు విచారించే అవకాశం ఉంది. ఈ యొక్క విచారణలో కూడా అనేక కుంభకోణాలు వెలుగు చూడనున్నాయి. ఆ, మరి ఈ ఆరు రోజుల పాటు ఏం విచార ఏం విచారించనున్నారు, ఏం చేయనున్నారు అనేది పోలీసులు ఉన్నది. ఇప్పటికే చర్లపల్లి సెంట్రల్ జైల్లో ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ రావుతో పాటు మరో నలుగురు చర్లపల్లి సెంట్రల్ జైల్లోనే రిమాండ్లో ఉన్నారు. మరొక మహిళ అయినటువంటి ఆ, ఆమె చంచల్గూడ మహిళా జైల్లో రిమాండ్ ఖైదీలో ఉంది. వీరిని విచారించే అవకాశం ఉంది.